ఛత్తీస్గఢ్లో మావోయిస్టు పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. బస్తర్ ఐజీ సుందర్ రాజ్పీ ఎదుట యాభై మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇది భద్రతా దళాల పెద్ద విజయమే అని చెప్పవచ్చు. బీజాపూర్ ఛత్తీస్గఢ్ దేశవ్యాప్తంగా మావోయిస్టు ఉద్యమం తగ్గుముఖం పట్టే సంకేతాల మధ్య ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. మొత్తం యాభై మంది మావోయిస్టులు తమ ఆయుధాలను వదిలి భద్రతా దళాలకు లొంగిపోయిన ఘటన సంచలనంగా మారింది. వీరిలో పలువురు ప్రధాన నాయకులు, ఏరియా కమిటీ సభ్యులు, P L G A battalion one company number two seven కి చెందినటువంటి కీలక నేతలు ఉన్నారు. లొంగిపోయిన వారిలో కీలక మావోయిస్టులు ఉన్నారు. P L G A battalion number one company two seven సభ్యులు, నేషనల్ పార్క్ ఏరియా ఏరియా కమిటీకి చెందినటువంటి ఏసీఎం స్థాయి నాయకులు కూడా వీళ్ళు ఉన్నారు. ముఖ్యంగా కేఎంఎస్ అంటే క్రాంతి ఆదివాసీ మహిళా సంఘటన అధ్యక్షుడు లొంగిపోయిండు. లొంగిపోయిన వైపు మావోయిస్టులపై మొత్తం రివార్డు మొత్తం ఇప్పటివరకు లొంగిపోయిన వారిపై అరవై ఎనిమిది లక్షలుగా ఉన్నట్టు తెలుస్తుంది. లొంగుబాటుకు ప్రధాన కారణాలు ఒకసారి చూస్తే భద్రతా దళాల ఒత్తిడి ఒకవైపు, కొత్త పోలీసు శిబిరాల ఏర్పాటు మరోవైపు, అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, విద్యుత్, సంక్షేమ పథకాలు, మావోయిస్టు పార్టీలో విభేదాలు, అవిశ్వాసం పెరుగుతున్న కారణాలు ప్రధానంగా మావోయిస్టు పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయని పోలీసు వర్గాలు భావిస్తున్నాయి. ప్రధానంగా పోలీసు పోలీసులు ఆదివాసీ గ్రామాల్లో ప్రజలను చైతన్యపరచడం, నిర్వహించడం, అవే కాకుండా మావోయిస్టులకు సహకరించవద్దని, జీవ జనజీవన స్రవంతిలో మావోయిస్టులు కలవాలని, ఇంటికి వెనుతిరగాలనే ప్రచారం రూపొందు ఊపందుకుంది. ప్రధానంగా ఈ లొంగుబాటుకు కారణంగా కారణాలుగా కనిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటి వరకు ప్రభుత్వం అధికార గణాంకాల ప్రకారం ఇప్పటికే రెండు వేల ఇరవై ఇరవై నుండి ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు ఆరు వందల యాభై ఆరు మంది మావోయిస్టులు అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే మూడు వందల నలభై ఆరు మంది లొంగిపోయారు. మరోవైపు నూట నలభై ఒక్క మంది ఎదురుకాల్పులో మృతి చెందినట్టు మనకు సమాచారం ఉంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు జనవరి మార్చి వరకు నూట యాభై మంది అరెస్టు, నూట యాభై ఏడు మంది లొంగుబాట్లు, మరోవైపు ఎనభై మూడు మంది ఎదురుకాల్పులో మృతి చెందినట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే పోలీసు పోలీసు అధికారులు ఒక ప్రకటన అయితే దీనికి సంబంధించినట్టు విడుదల చేశారు. యాభై మంది మావోయిస్టులు లొంగిపోయినారు. ఈ సంచలన పరిణామంపై ఛత్తీస్గఢ్ పోలీసులు ఒక ప్రకటన విడుదల చేశారు. బస్తర్ ఐజీ సుందర్రాజ్ పి తెలిపిన వివరాలు ప్రకారం ఒకసారి చూస్తే ఇది ప్రభుత్వ పునర్వాస విధానం మరియు భద్రతా దళాల విజయమని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మావోయిస్టులు లొంగుబాటుతో ఆ ప్రాంతంలో శాంతి నెలకొనడానికి ఇది మంచి సూచన అని చెప్పని కూడా ఆయన పేర్కొన్నారు. అయితే లొంగిపోయిన మావోయిస్టులకు ఇప్పటి వరకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. అయితే భవిష్యత్తులో వీరికి మరిన్ని పునరావాస పథకాలు అమలు చేయనున్నట్టు కూడా వెల్లడించారు. భద్రతా వ్యూహాలు, భవిష్యత్తు ప్రణాళికలు ఒకసారి మనం చూస్తే ప్రభుత్వం మారుమూల ప్రాంతాల్లో అభివృద్ధిని వేగవంతం చేస్తూ కొత్త పోలీస్ శిబిరాలను ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే మావోయిస్టుల ప్రభావాన్ని తగ్గించేందుకు విద్య, వైద్యం, రహదారుల నిర్మాణంపై దృష్టి పెట్టింది. ఇదిలా ఉండగా ఈ ఘటనలో ఈ ఘటనతో ఛత్తీస్గఢ్లో మావోయిస్టు వ్యతిరేక పోరాటం మరో కీలక మైలురాయిని అందుకుంటుందని చెప్పొచ్చు. భద్రతా దళాలు మరింత ముందుకు సాగి మావోయిస్టులను సమాజంలో విలీనం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాయని పోలీసు వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అయితే ఇదిలా ఉండగా మావోయిస్టులు తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఎక్కడో చోట. ఇటీవల మావోయిస్టులు మావోయిస్టు పార్టీ ఛత్తీస్గఢ్ కమిటీ కేంద్ర కమిటీ పేరుతో, జగన్ పేరుతో కూడా ఒక వరుస లేఖలైతే విడుదలవుతున్నాయి. అలాగే పోలీసు వాహనాలు, ముఖ్యంగా బీజాపూర్ జిల్లా గొర్ల అడవి ప్రాంతంలో అటవీ ప్రాంతంలో పోలీసు వాహనంపై ఐడి దాడి సంచలనంగా మారింది అప్పట్లో. మరోవైపు లేఖలో మైనర్లు సైతం మావోయిస్టు పార్టీకి వైపు చూస్తున్నారని, నవరత్నం నవరక్తం మావోయిస్టు పార్టీకి అవసరమని, అలాగే రిక్రూట్మెంట్లు సంబంధించి ముఖ్యంగా ట్రైనింగ్ చేస్తున్న మావోయిస్టుల వీడియో ఒకటి అంతర్జాలంలో వైరల్ గా మారింది. ఇలా మారటం మావోయిస్టు పార్టీ వ్యూహం ఏంటనేది కొంత అనుమానాలకు దారితీస్తుంది. అయితే వ్యూహాలకు ప్రతి ప్రతి వ్యూహాలు రచిస్తూనే దండకారణ్యంలోకి దూసుకెళ్తున్నాయి భద్రతా బలగాలు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శివరాంతం వరకు మావోయిస్టు పార్టీ రూపురేఖలు లేకుండా చేస్తామని, మావోయిస్టు రహిత దేశంగా మారుస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటనతో భద్రతా బలగాలు అడవిలో భారీగా సోదాలు నిర్వహిస్తున్నాయి. అయితే ఐదు ఆరు వేల మందికి పైగా అడుగడుగున అడవిని జల్లెడబడుతున్నాయి. భద్రతా బలగాలు ఏ రీతిలో మావోయిస్టులపై విరుసుకుపడుతున్నాయంటే ఈ ఈ మధ్య జరిగినటువంటి రెండేళ్ల కాలంలో జరిగినటువంటి జరిగిన ఎన్కౌంటర్లు చూస్తే అడవిలో అలజడికి సంబంధించి పరిస్థితులు తేటతెల్లమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ వరుస ఎన్కౌంటర్లు, వరుస లొంగుబాట్లు, వరుస అరెస్టులతో మావోయిస్టు పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగులుతుందని చెప్పాలి. అయితే దండకారణ్యంలో మావోయిస్టు వర్సెస్ పోలీస్ అనే యుద్ధ వాతావరణంతో అడవులు ఎరుపెక్కుతున్నాయి. ఇది ఎంతకు దారితీస్తుందో అనేది చూడాల్సిందైతే అవసరం ఉంది.
स्वागत है।
C R P F, Bijapur police, D R G, cobra, S T F लगातार एंटी नक्सल ऑपरेशन इन इलाकों में कर रही है और इन ऑपरेशन करने के कारण नक्सलों के मनोबल को तोड़ने में हम लोग सफल हुए हैं और उनकी गतिविधियों को अंकुश लगाने में हम लोग सफल हुए हैं। ये अभियान हमारा लगातार जारी रहेगा। जो ये पचास आज आत्मसमर्पण किए हैं, ये बहुत सकारात्मक कदम है और जो हम कैंप नए नए जगह खोल रहे हैं, उससे स्थानीय जनता का सरकार के प्रति विश्वास बढ़ा है और जो स्थानीय प्रशासन विकास का कार्य कर रही है, सड़क है, स्वास्थ्य है, पानी है और शिक्षा है, इन पे जोर दे रही है और वो काम वहाँ चल रहे हैं। तो इनके कारण स्थानीय जनता सरकार के प्रति आ रही है और उनका जो माओवाद से मोह भंग हो रहा है। आपके माध्यम से फिर जैसा एस पी साहब ने बोला कि एक बार माओवादियों से अनुरोध है कि वो जो सरकार की आत्मसमर्पण की नीति है, उसका लाभ उठाएं और जो भी इसमें पुनर्वास के चीजें हैं, उसमें लाभ उठा करके अपना स्वरोजगार पाए। तो ये जो कदम है, ये बहुत सकारात्मक कदम है और बीजापुर में हम लोग साथ की स्थापित करने में सफल हुए।